స్మిత ట్విట్లపై హీట్, ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టేలా ఎక్స్లో వరుస పోస్టులు. ఇప్పటికే కంచగచ్చిబౌలి ఇష్యూలో మార్ఫింగ్ ఫోటోలు రీట్వీట్. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఫేక్ ఫోటోలు తొలగించినా స్మిత మాత్రం తగ్గట్లే. మార్ఫింగ్ ఫోటో పోస్టు చేయడంపై ఇప్పటికే ఆమెకు పోలీసుల నోటీసులు. తాజాగా మరో 3 పోస్టులు రీట్వీట్ చేసిన స్మిత 100 ఎకరాలను పునరుద్ధరించాలంటూ సుప్రీం ఆదేశాలతో ఉన్న ఫోటో కూడా రీపోస్ట్. smita sabharwal తీరుపై వర్గాల్లో చర్చ. నాకు తెలిసి మరి బీఆర్ఎస్ నుండి పోటీ చేస్తుందేమో smita sabharwal గారు. ఈమె ఎప్పుడైతే ఇక్కడికి సెక్రటరేట్కి వచ్చిందో అప్పుడే ఈమె ఇమేజ్ పడిపోయింది, ఈమెకున్న మంచి పేరు పడిపోయింది. చాలా యంగ్ ఏజ్లో ఈమె కలెక్టర్ అయింది. వరంగల్కు ఫస్ట్ పోస్టింగ్ ఉండే ఈమెది. కొన్ని మంచి మంచి పనులే చేసింది. ఎప్పుడైతే ఇక్కడికి వచ్చిందో వివాదాల చుట్టే తిరుగుతుంది ఈమె. వివాదాల్లో ఈమె ఉంటుంది, లేకపోతే వివాదాలే ఈమె చుట్టుముడుతున్నాయి. ఇప్పుడు ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఈమె పోస్టులు పెట్టేది. ఐపీఎస్ ఆఫీసర్ అంటే ప్రభుత్వంలో ఒక భాగస్వామి, కానీ మరి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నది అన్నందుకు సంతోషపడాలా, లేకపోతే ఇంకా వేరే ఏమన్నా వ్యక్తిగతంగా ఈమె పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ప్రభుత్వాన్ని ఇరుకులో పెట్టాలని చూస్తున్నదా అని తెలియదు. నిజానికి మరి ప్రభుత్వానికి వ్యతిరేకంగానే పెడుతున్నది పోస్టులు. కేంద్ర మంత్రి స్థాయిలో ఉన్న కిషన్ రెడ్డి ఇది morphing photo, AI morphing photo అని తెలిసి డిలీట్ చేసిండు ఫోటో. కానీ ఆమె డిలీట్ చేయలే, అది అట్లనే ఉంచింది. ఆ ఫోటోలను అట్లనే ఉంచింది. మళ్ళీ నిన్న సుప్రీంకోర్టు ఆర్డర్ ఎప్పుడైతే ఇచ్చిందో ఆ ఆర్డర్కి సంబంధించిన పోస్టు మళ్ళీ పెట్టింది. ఏది 100 ఎకరాలు పునరుద్ధరిస్తారా లేకపోతే మీరు జైలుకి వెళ్తారా అనే విషయాన్ని అట్టే పెట్టింది. అయితే ఈమె ఏమనుకున్నది, సిఎస్ అవుతాయేమో అనుకున్నది. పాపం శాంతకుమారిని తీసుకుపోయి ఆడ కూర్చోబెట్టింది. ఈమె మీద ఆరోపణ ఏమున్నది, కేటీఆర్ బ్యాచ్ ఈమె, కేటీఆర్ చెప్తేనే వింటది అనే ఆరోపణ కూడా ఈమె మీద ఉన్నది. మరి అది ఎంతవరకు నిజం అనేది తెలియదు. ఎందుకంటే కేటీఆర్ చెప్తే వింటది, కేటీఆర్ వద్దంటే వద్దు, కావాలంటే కావాలి, ఆ రకంగా చేస్తుంది అని ఒక అపవాదు ఉన్నది.